Hi friends, welcome to my YouTube channel. ఈ రోజు మనమైతే సత్యసాయి జిల్లా చిన్నపరెడ్డిపల్లి గ్రామం దగ్గర ఉన్న శ్రీ గుండాల మల్లేశ్వర స్వామి దేవస్థానానికి అయితే వచ్చాము. ఈ దేవస్థానం చరిత్ర గురించి తెలుసుకున్నట్లయితే ఈ దేవస్థానం ఇక్కడ ప్రతిష్ఠించడానికి కారణము 500 సంవత్సరాల క్రితం మహా ఋషులు తపస్సు చేస్తూ వారికి ఏ దేవుని పూజించాలని ఒక ఆలోచనతో ఇక్కడ శివలింగాన్ని అయితే ప్రతిష్ఠించడం జరిగింది. ఆ శివలింగం చరిత్ర గురించి మీకు కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దాన్ని మనకు తెలిసినంత వరకు శివలింగం గురించి ఏమి అనేది ఇక్కడ కొంతమంది ప్రజలు చెప్పడంతో ఆ స్టోరీ మీకు వివరిస్తాను. ఈ కొండపైకి ఎక్కి స్వామివారిని మీకు చూపిస్తాను. వెళ్ళే దారిలోనే అక్కమ్మ గారి దేవాలయం కూడా ఉంది. ఆ గుడి కూడా మీకు ఒక గుంటు కిందనే కట్టారు. ఆ గుండు కిందనే మీకు అమ్మవారిని రూపము అన్ని చూపిస్తాను. 7 మంది అక్కమ్మ గారు ఒక రాయి రూపంలో పెట్టినారు. ఆ రాయి అన్ని మీకు చూపిస్తాను. కొండ అంతా మొత్తం ఒకప్పుడు బండ్లు ఏంటి పోయేటివి కాదు, ఒక కాలి నడకతోనే పోయేటివి. కానీ ఇప్పుడు ఒక ఆటో గాని కారు గాని పోవడానికి తయారు చేశారు ఈ రోడ్డుని. ఇప్పుడు మనము ఒకసారి మీకు స్వామి కొండ ఎక్కేది అంతా మీకు చూపిస్తాను. ఒకసారి మీరు ఈ వీడియో చూడండి. కలికిలమ్మ వారి దేవాలయం కూడా అయితే ఉంది. ఇక్కడ ఆయన పూజారి అయితే ఉన్నాడు. ఇక్కడ చరిత్ర కూడా మనకు ఆయనకి తెలిసి ఉంటుంది. ఒక్కసారి ఆయన కనుక్కొని ఈ చరిత్ర అంతా మీకు వివరిస్తాను. పదం రండి. ఇక్కడ అయితే ఈ అశోక్ అన్న ఉన్నాడు. ఈయన వచ్చేసి ఇక్కడ పూజలు పెట్టే ఆయన. ఈయన అమ్మవారికి పూజలు చేస్తూ ఎన్ని రోజులకు ఒకసారి వస్తారన్న మీరు ఇక్కడికి?
వారానికి ఒక దఫా సోమవారం సోమవారం వస్తాం సార్.
సోమవారం సోమవారం వస్తారా?
అవును సార్.
ఇక్కడ గుడి ఎన్ని రోజులు, ఎన్ని ఏళ్ళు అయింది కట్టించి? ఇక్కడ ఎన్ని ఏళ్ళు అయింది?
ఇదేం కట్టలేదు, అప్పుడే తరాలు తరాలు ఉంది ఈ అమ్మవారు.
ఉందా అమ్మవారు? ఏ ఊరిలో ఇక్కడ అంటే పసల కాపర్లు కట్టినారా లేకుంటే ఎవరైనా ఇక్కడ ఊరిలో కట్టినారా?
గుండాల
ఇంత లాంగ్ కట్టడానికి కారణం ఏమైనా మీకు తెలుసా?
తెలుసు, అమ్మవారు ఉన్నారు. అందుకు వచ్చేవాళ్ళు అప్పుడు నుండి గుండాల మల్లప్ప అని పేరు పడిపోయింది. ఆ దేవుని పోతా పోతా వీళ్ళు అప్పుడు బూడిపోయింది అంతా.
స్వామి
బూడిపోయింటే గొర్రెలు అట్లా వచ్చి వెళ్ళేస్తుంటే అట్లా బయటకు పడినారు అమ్మవారు.
అమ్మవారు అంటే ఏదన్నా తవ్వుతున్నారా ఇక్కడ?
ఏదో గొర్రెలు అంటే చూసినారు. అప్పటికేం కనికలమ్మ అనేది ఉండే, అందుకే రాంగ రాంగ అట్లా డెవలప్.
కలికిలమ్మ అమ్మవారి పేరు కలికిలమ్మ అక్కమ్మ గారు, కలికిల అక్కమ్మ గారు.
కనికల అక్కమ్మ గారు
సరే, ఒకసారి స్వామిని అయితే చూపి.
అనేసి పూలు అన్నీ తీసేస్తే ఇప్పుడే మళ్ళీ కడుగుతాను.
అయ్యా
కడిగి అంతా పూజ చేస్తాను.
పూలు పెడతారా మళ్ళీ?
పూలు పెడతాను.
అంతా ఇక్కడైతే అమ్మవారు ఒక రాయి కింద అయితే కట్టినారు, రాయి కింద స్థాపించారు. ఇక్కడ చూసుకున్నట్లయితే మొత్తం ఒక గుహలాగా ఉంటుంది ఇది. ఇక్కడ వచ్చేసి నా పూజారి సోమవారం సోమవారం వచ్చి ఇక్కడ అమ్మవారికి పూజలు అయితే పెట్టడం జరుగుతుంది. ఇది ఒక గొర్రెల కాపరి బయటికి తీశాడంట ఇక్కడ ఈ అమ్మవారి ప్రతిరూపాలని. ఇది కూడా ఒక వందల సంవత్సరాల నుంచే ఉండొచ్చు ఇది ఇక్కడ అమ్మవారు కూడా.
అప్పుడు మేము పిల్లలు ఆడుకున్నప్పుడు నుండి ఉంది భక్తులు.
ఇక్కడ వచ్చే భక్తులంతా బాగా డెవలప్మెంట్ చేసినారంట.
అప్పుడు బాగా చేసినారు సార్.
ఇంకా ఎవరైనా సాయం చేస్తే ఎట్లా బాగా డెవలప్మెంట్ అయితే రోడ్డు పోవడానికి కానీ, ఇక్కడ కరెంట్ అనుకూలం అంతా ఉంది పైన కొండ పైన.
లేదు స్వామి, లేదు. కరెంట్ అడుగుతున్నాం కానీ సునీతమ్మని అడిగింటిమి.
ఓకే.
అప్పుడు పవన్ స్వామి ఉన్నప్పుడు అడిగింటిమి. అందుకే స్వామి.
ఇప్పుడు గుడి దగ్గరికి అయితే వచ్చినాం ఫ్రెండ్స్. మనం ఇప్పుడు లోపలికి వెళ్ళి మొత్తం గుడి అంతా మీకు ఎలా ఉందో చూపిస్తాను, రండి. ఇక్కడైతే గుడి ఈ స్వామిని స్థాపించినప్పుడు దాని తర్వాత ఇక్కడ వచ్చి మళ్ళీ వీళ్ళు ఇక్కడ ఊరి వాళ్ళంతా కలిసి ఇక్కడ ఒక సత్రం అనేది కట్టినారు. భక్తులు ఎవరైనా కానీ వచ్చి ఇక్కడ వంటలు చేసుకొని ఇక్కడంతా ఒక పొయ్యి కూడా అక్కడే ఉంది, అక్కడ పొయ్యిలన్నీ వేసుకున్నారు. తర్వాత ఇక్కడ ఏదైనా బియ్యం కానీ ఇక్కడ ఏమైనా కానీ వేసుకోవడానికి బాగుంటుందని చెప్పి ఇది కట్టించినారు. ఇక్కడంతా రాతితోనే కట్టింది ఇదంతాను, చిన్నదే. ఇప్పుడు కొత్తగా వచ్చేసి పైన కట్టినారు. ఇప్పుడు ఇది పాతది, తర్వాత వచ్చేసి కొత్తది. వసతి గది అంటే ఏమన్నా మన వంట సామాగ్రి కానీ ఏమన్నా కానీ పైన పెట్టుకోవడానికి అక్కడ పైన అయితే కట్టించారు ఫ్రెండ్స్. అది కూడా చూపిస్తాను, ఒకసారి రండి.
గుడి చరిత్ర గురించి కానీ, గుడి ఇక్కడ ఎందుకు స్థాపించారు?
పైకి పోకూడదా? పైన పోయి తీసుకుని రాకూడదా?
పైన ఉంది ఏమన్నా?
ఈ నంది రూపంలోనే స్వయంభూగా వెలిసిన
శివలింగం.
కొండ.
కొండ.
ఇది రాజగోపురం. కాకపోతే ఇది పురాతన దేవస్థానం, ఇప్పుడుది కాదు, ఇది పురాతన దేవస్థానం. ఇప్పుడు మనం ఏమనుకుంటామంటే, మనం వెలుగులోకి వచ్చిన తర్వాత ఇప్పుడిప్పుడు తెలిసిందిలే మన అని మనం అనుకుంటాము. కాదు, స్వయంభూ వెలిసిన జ్యోతి స్వరూప జ్యోతిర్లింగేశ్వర క్షేత్రం ఇది. చాలా ఇటువంటి క్షేత్రము మన అనంతపూరు సత్యసాయి జిల్లాలో లేదు, లేదు. అంత పవిత్రమైన క్షేత్రం. అనుకునే కోరికలు నెరవేర్చే దైవ ఆ శక్తి ఆ దక్షిణామూర్తికే ఉండేది, ఎవరికి లేదు. అంత క్షేత్రము. ఈడ కోనేటిలో స్నానం చేసిన, ఈడనే ఒక రెండు రాత్రులు నిద్ర చేసిన ఆయన సంకల్పమే అంత అనుగ్రహంగా కలుగుతుంది. అది పక్కా జరుగుతుంది. అది కాకుంటే ఈడ ఎవరికైనా ఆయన్ను నమ్ముకున్న వాళ్ళకి మాత్రము ఖచ్చితంగా 100% సంతానం కానీ, కళ్యాణం కానీ, ఉద్యోగం కానీ ఖచ్చితంగా అవకాశం ఇస్తాడు ఆయన. ఆ సంతానం కూడా ఎట్లంటే ఆయన స్వామి దగ్గర పెట్టుకునే విభూది ఆయన ఎప్పుడు కొన్ని రోజులు, ఓ 40 రోజులు కానీ, 60 రోజులు కానీ, ఇట్లా 108 రోజులు కానీ తింటా ఉంటే ఆ ఏదన్నా గర్భదోషం ఉన్నా, కర్మదోషం ఉన్నా తొలగిపోతుంది. తొలగిపోయి పక్కా ఆయన సంతానం ఇస్తాడు.
అంటే ఇక్కడ ఈ గుడి స్థాపించడానికి ఋషులు అప్పుడు తపస్సు చేస్తూ ఉండేవారు. ఇక్కడ ఋషులు వచ్చి ఇక్కడ స్వామిని లింగాన్ని ప్రతిష్ఠించారు.
అప్పుడు ఋషులు, వేదాంతులు, ఋషులు, మునులు, అఘోరాలు, ఆది శంకరాచార్యులు వచ్చారట. మనకేం తెలియదు, వచ్చారట. వచ్చి ఇప్పుడు అంతా అరణ్య అడవి కదా ఇదంతా. అరణ్య అడవిలో నీకు ఎవరుంటారని ఎట్లా తెలుస్తుంది? తెలీదు. ఈ చుట్టూ గ్రామాల్లోని ఇప్పుడు మనకు పట్టణానికి తెలాలంటే మేకల వల్ల తెలిసింది, మేకల గొర్రెల వల్లనే తెలిసింది.
గొర్రెలు అంతా ఇక్కడ తిరుగుతా.
ఇప్పుడు అఘోరాలు అనేది ఎప్పుడు వస్తారు ఎప్పుడు పోతారో తెలియదు కదా. వీళ్ళ వల్ల అందరికీ తెలిసిపోయింది. తెలిసిన తర్వాత ఇప్పుడు ఒక 50 సంవత్సరాల నుంచి కొంచెం అట్లా అట్లా భక్తులుగా పబ్లిసిటీ అయింది. పబ్లిసిటీ
ఇప్పుడు రోజు ఇప్పుడంతా
రోడ్డు చాలా కష్టంగా ఉంది స్వామి. స్వామి, రోడ్డు చాలా కష్టంగా ఉంది.
కరెంట్ ఉంది స్వామి ఇక్కడ?
కరెంటు లేదు, సోలార్.
సోలార్.
సోలారే. అది కొద్దిగా ఎండ ఎక్కువ ఉంటే బాగుంటుంది, ఎండ తక్కువ ఉంటే కొంత టైం అంతే, తక్కువ టైం తీసుకుంటుంది అంతే తప్ప ఇంకా కరెంటు ప్రాబ్లము. రోడ్డు మార్గం సరిగ్గా లేదు, కరెంటు లేదు. అది ఎవరన్నా గవర్నమెంట్ కానీ ఎవరన్నా భక్తాదులు కానీ దయదలిసి ఆ పైనుంచి పర్మిషన్ తెచ్చుకొని చేస్తే అంతకంటే భాగ్యం ఏది లేదు.
డెవలప్మెంట్ అవుతుంది.
ఇంకా డెవలప్ అయిపోతుంది అని మా ఆయన కృప వల్ల జరిగితే అంతకంటే భాగ్యం కార్తీక మాసంలోనూ జనాలు బాగా వస్తారు, శివరాత్రి బాగుంటారు, అంత బాగా జరుగుతుంది పక్క.
కార్తీక మాసంలో జనాలు బాగా, మీరు ఇక్కడే ఉంటారా స్వామి?
ఇక్కడే ఉంటాం స్వామి.
ఇక్కడే పూజ
ఇక్కడే 2 సంవత్సరాలు అయితే నైట్ పగలు ఈడే ఉంటాము. ఏదన్నా పని పడితే, ధర్మారం పని పడితే పోతాం, మళ్ళీ వచ్చేస్తాం, ఇక్కడే ఉంటాం. ఇది మా అభిప్రాయం స్వామి.
సంతోషం. అవు స్వామి, ఇక్కడ నంది ఏదో ఫస్ట్ నంది లేదు, ఇప్పుడు వేరే నంది, కొత్త నంది ప్రతిష్ఠించారని చెప్పినారు, దాని గురించి ఏమైనా?
ఫస్ట్ నంది లేకపోయినా కొత్త నంది ప్రతిష్ఠించిన స్థానబలం గొప్పది.
అంటే ఎవరో ఇట్లా దొంగలు ఎత్తకపోయినారు, నిధుల కోసము ఎత్తకపోయినారు,
దొంగలు ఎత్తపోయినారు, శివలింగాన్ని కూడా దొంగలు ఎత్తపోయినారు, నిధుల కోసం శివలింగాన్ని కూడా ఎత్తపోయినారు. మళ్ళా కొత్తగా స్థాపించినారు, అది స్థాపించి ప్రతిష్ఠించినారు, అన్ని చేసినారు. చేసిన స్థానబలం గొప్పది కాబట్టి ఆయన వెలుగు ఎన్ని మార్చినా కూడా వెలుగేం తగ్గదు, వెలుగు తగ్గదు.
కింద గృహ ఉంది అని చెప్తారా? గృహ కూడా నిజమేనా స్వామి?
గుహ ఉంది అంటారు, మనగా తెలియదు స్వామి. గృహ ఉందంట, లోపల కోనేరు ఉందంటారు. కోనేరు అంటే ఓంకార శబ్దం కూడా వస్తుంది. మునులు మాట్లాడినట్లు అప్పుడప్పుడు ఏమైనా శబ్దములు కూడా వస్తుంటాయి. మేము కూడా విన్నాం విన్నాం విన్నాం.
ఇక్కడ లోపలికి వెళ్తే ఓం అనే ఓంకార నాదం
ఓంకార నాదం వస్తూ ఉంటుంది, వస్తూ ఉంటుంది. మొన్న ఈ లోపల మొన్న వారం కిందట నేనే అనుకున్నా, ఏం రా మహానుభావం ఇంత ఆశ్చర్యం అయిపోయింది అనుకున్నాను. ఉంది స్వామి, ఆయన మహత్యము సాష్టాదిగా ఉన్నాడు ఆయన. పక్క ఎవరు నమ్ముకుంటే వాళ్ళు ఖచ్చితంగా.
మీరు ఇక్కడ వచ్చి ఎన్ని ఏళ్ళు అయింది స్వామి? ఇక్కడ ఎన్ని రోజులు పూజ, ఎన్ని రోజులు అయింది పూజ కట్టి?
2 సంవత్సరాలు, 2 సంవత్సరాలే.
ఫ్లాష్ ఆన్ చేయి.
ఇక్కడ చూసుకున్నట్లయితే స్వామివారి ప్రతిరూపం కొంచెం పూల అలంకరణ చేయడం వల్ల కొంచెం చిన్నగా ఉన్నాడు స్వామి, కనపడకపోవచ్చు. తర్వాత వచ్చేసి స్వామి ఇక్కడ ఋషులంతా ధ్యాన ముద్రలో ఉంటారు. కానీ ఇక్కడ ఎవరే కానీ ఎక్కువ దూషణలాడడం కానీ భక్తులు మాట్లాడడం కానీ చేయకూడదంట. వచ్చేసి స్వామి ప్రతిరూపము, స్వామివారి శివలింగం. తర్వాత ఈ మార్గం ద్వారా ఋషులు వచ్చి స్వామివారిని పూజించుకొని వెళ్ళేవారని ఇక్కడ పెద్దలు చెప్తూ ఉంటారు. ఇది చూసినట్లయితే గృహ ఎక్కడ దాకా ఉంది ఇంతవరకు ఎవరికి తెలియదు. అక్కడంతా రాళ్ళన్నీ వేసేసినారు. ఇక్కడ వచ్చి స్వామివారు, ఈ రాయి ఎప్పుడు ఇలా మెరుస్తూ ఉంటాయట ఈ రాళ్ళన్నీ. ఇక్కడ ఎప్పుడు ఈ రాయి చూసినట్లు ఈ వర్ణం వేరే ఉంటుంది ఈ రాయి. ఇక్కడ వచ్చేసి నంది. ఇక్కడ వచ్చేసి స్వామివారు పాదాల కింద నుంచి ఒక గంగమ్మ అయితే వెళ్తుంది. ఈ నీరంతా ఇక్కడ ఉన్న కోనేరు, ఆ రేకుల కింద కోనేరు ఉంది. అక్కడ నుంచి ఆ స్వామివారు ఉన్న ప్లేస్ అది. అక్కడ నుంచి ఇక్కడ వరకు గంగ పారుతూ ఉంటుంది. తర్వాత వచ్చేసి స్వామివారికి అభిషేకం చేసిన నీరంతా ఇలా బయటకు అయితే ఇక్కడ వస్తుంది. ఇక్కడ పంపిస్తారు పైపుల ద్వారా, ఇక్కడ పోతుంది కిందికి. స్వామివారు చేసిన అభిషేకం నీరు కానీ ఏదైనా కానీ అంతా. ఇక్కడైతే ఇక్కడ కూడా శివలింగమే, కానీ ఈ శివలింగం కట్టడానికి కారణం ఏమంటే ఒక భక్తుడు మొక్కున్నాడంట, తన కోరిక తీరిస్తే నీకు ఇక్కడ ఒక శివలింగంతో ప్రతిష్ఠ చేస్తానని. ఆయన కోరిక ప్రకారం నెరవేరడంతో ఈయన ఒక శివలింగాన్ని తెచ్చి ఇక్కడ ప్రతిష్ఠించాడు. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి భక్తులు వచ్చినప్పుడు వంట సామాగ్రి ఏమైనా కావాలనుకుంటే మొత్తం అన్ని మనకు దొరుకుతాయి ఇక్కడ. ఎవరైనా వచ్చి భక్తులు ఎవరైనా వచ్చి మనకు వంట చేసుకోవాలనిపిస్తే ఇక్కడ వంట అవన్నీ మనకు వస్తువులన్నీ ఉంటాయి. మనం బియ్యము అవన్నీ తెచ్చుకుంటే వంట చేసుకునేకి. ఇప్పుడు మనమైతే పైన గంగమ్మ తల్లి కిందకు ప్రవహిస్తుందంట. స్వామివారి పాదాల కాటి నుంచి కిందకు కోనేటి వరకు అమ్మవారు గంగమ్మ తల్లి ప్రవహిస్తుందంట. ఇప్పుడు అది ప్లేస్ చూపిస్తాను. ఆ గంగమ్మ తల్లి ఎట్లా ఉంటుందంటే ఒక తీయగా టెంకాయ పాలతో సమానంగా తీయగా ఉంటుంది. కలర్ కూడా తెల్లగా ఉంటాయి, మన టెంకాయ పాలలాగా ఉంటాయి. నీరు తాగిన ప్రజలు వచ్చేసి వాళ్ళ పాపాలన్నీ హరిస్తాయని చెప్పేసి ఇక్కడ ప్రజలు చెప్పుకుంటూ ఉంటారు ఇక్కడ వచ్చిన భక్తులు. ఒకసారి మీకు ఆ కోనేరు చూపిస్తాను, రండి.
ఇక్కడ వచ్చేసి కోనేరు పైన వచ్చేసి షెడ్ వేసినారు కోనేటి పైన. ఎందుకంటే ఏదైనా ఆకులు అన్ని దీంట్లో పడతాయి, నీళ్ళన్నీ గలీజ్ అవుతాయని చెప్పి పెట్టినారు. మనం ఒకసారి ఆ గంగమ్మ ఎలా వస్తుందో చూపిస్తాను మీకు, దగ్గరికి పోయి చూపిస్తాను చూడండి. ఇది ఈ మధ్యనే కట్టినట్లున్నారు, ఇంతకుముందు ఏం లేదు. ఇక్కడ ఆ నీరైతే ఎప్పటికీ అలాగే వస్తూ ఉంటుందంట. చూడండి నీళ్లు ఏ విధంగా ఉన్నాయో, టెంకాయ నీళ్ళలాగా ఉంటాయి ఇవి, కోకోనట్ నీళ్ళలాగా. తర్వాత ఈ నీరు ఏదైనా వాడుకోవడానికి, వంటలకు కానీ ఏటికైనా వాడుకోవడానికి వాళ్ళు వాడుకుంటున్నారు ఈ నీరే. ఎంత తీసినా కానీ నీరు వస్తూ ఉంటుంది ఈడ. తర్వాత ఈ కోనేటి నీళ్లు ఎక్కువైతే ఎక్కడికి వెళ్తుందో ఒకసారి చూద్దాము. ఉంది కదా, ఇది ఒక కాలువలాగా ఉంటుంది, కింది వరకు ఉంది ఇది. ఈ నీరు అన్ని ఎక్కువైనప్పుడు, ఇక్కడ కోనేటిలో ఎక్కువైనప్పుడు అక్కడ పోతాయి, ఆ తక్కువకి వెళ్ళిపోతాయి నీళ్ళన్నీ, అట్లా పోతాయి. చూసారు కదా ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank you.